యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయో దాసుడైన యాకోబు యందు చెదిరియున్న పన్రెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారునైయుండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఎడల అతడు దేవుణ్ణి అడుగవలెను అప్పుడది అతనికి అనుగ్రహింపబడును ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు అయితే అతడు ఏమాత్రమునూ సందేహింపక విశ్వాసముతో అడుగవలెను సందేహించువాడు రేపబడి ఎగిరిపడు తరంగమును పోలియుండును అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకునరాదు దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీనదశయందు అతిశయం పవలను ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును సూర్యుడు దయించి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును దాని స్వరూప సౌందర్యమును నశించును అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును శోధన సహించువాడు ధన్యుడు అతడు శోధనకు వాడై ప్రభువు తన్ను ప్రేమించువారికి చేసిన జీవకిరీటము పొందును దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరలుకొల్పబడినవాడై శోధింపబడును దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును నా ప్రియ సహోదరులారా మోసపోకుడి శ్రేష్టమైన ఈవియు సంపూర్ణమైన ప్రతివరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి నుండి వచ్చును ఆయన యందు ఏ గమనా గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ లేదు ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారమో కనెను నా ప్రియ సహోదరులారా మీరీ సంగతి గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడును కోపించుటకు నిదానించువాడునయ్యుండవలెను ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యప్రకారమో ప్రవర్తించువారునయ్యుండు ఎవడైననో వాక్యమును వినువాడయ్యుండి దాని ప్రకారము ప్రవర్తింపనివాడైతే వాడు అద్దములో తన సహజముఖమును చూచుకొను మనుష్యుని పోలియున్నాడు వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే గదా అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని కాక క్రియను చెయువాడయుండి తన క్రియలో ధన్యుడగును ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయునే యాకోబు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము నా సహోదరులారా మహిమాస్వరూపియగు మన ప్రభు అయిన గూర్చిన విశ్వాస విషయములో మోమాటముగలవారై ఉండకుడి ఏలాగనగా బంగారు ఉంగరము పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకునిన యుడు మీ సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకునిన వాణిని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలువుము లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ వారగుదురు కారా నా ప్రియ సహోదరులారా ఆలకించుడి ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించువారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగానో ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు మిమ్మును న్యాయసభలకు ఈడ్చుచున్నవారు గదా మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు గదా మెట్టుకు నీవలే నీ పొరుగువాని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారగుదురు మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధియగును వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చెయ్యవద్దనియూ చెప్పెను గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయములో వైతివి స్వాతంత్ర్యము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్టుగా మాటలాడుడి అలాగుననే ప్రవర్తించుడి కనికరము చూపనివాడు లేని తీర్పు పొందును కనికరము తీర్పును మించి అతిశయపడును నా సహోదరులారా క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అట్టి విశ్వాసమతని రక్షింపగలదా సహోదరుడైనను సహోదరియైనను దిగంబరులై ఆనాటికి ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి చలికాచుకొనుడి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది నాకు క్రియలున్నవి క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనుపరచుము నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతుననీ చెప్పును దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు అలాగు నమ్ముట మంచిదే దయ్యములను నమ్మి వణుకుచున్నవి వ్యర్ధుడా క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకునగోరుచున్నావా మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసినయూ క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియూ గ్రహించుచున్నావు గదా కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడెను అనులేఖనము నెరవేర్చబడెను మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగను మనుష్యుడు విశ్వాసమూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీనివలన గ్రహించితిరి అటువలనే రాహాబను వేష కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని లేని ప్రాణములేని శరీరమేలాగుమృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము యాకోబు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము నా సహోదరులారా బోధకులమైన మనము మరికఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి అనేక విషయములలో మనమందరము తప్పిపోవచున్నాము ఎవడైనను మాటయందు తప్పని ఎడలా అట్టివాడు లోపములేనివాడై తన సర్వశరీరమును శక్తిగల శక్తిగలవాడగును గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరమంతయు ఓడలను కూడా చూడుడి అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకునిపోబడినను ఓడనడుపు వాని ఉద్దేశముచొప్పున మిక్కిలిచ్చినదగు చేత త్రిప్పబడును అలాగుననే చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును ఎంత నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును నాలుక అగ్నియే నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును అది నరకము చేత చిచ్చుపెట్టబడును మృగ పక్షి సర్ప జలచరములలో నరజాతి చేత సాధుకాజాలును సాధు ఆయను గాని ఏ నరుడును నాలుకను సాదుచయనేరడు అది మరణకరమైన విషయముతో నిండినది అది నిరర్గలమైన దుష్టత్వమే దీనితో తండ్రి అయిన ప్రభువును స్థుతింతుము దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శింతుము ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెల్లును నా సహోదరులారా ఈలాగుండకూడదు ఒక్క జల నుండియే తీయని నీరును చేదు ఊరునా నా సహోదరులారా అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను తీగను అంజూరపు పండ్లైనను కాయున అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్ళును ఊరవు మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలను అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మచ్చరమును వివాదమును ఉంచుకొని వారైతే అతిశయపడవద్దు సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూసంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము ఉన్నది ఏలయనగా మత్సరమునో వివాదమునో ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచకార్యమునో ఉండును అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది తరువాత సమాధానకరమైనది మృదువైనది సులభముగా లోబడునది కనికరముతోనో మంచి ఫలములతోనూ నిండుకునినది లేనిదియునై ఉన్నది నీతి ఫలము సమాధానము చెయ్యువారికి సమాధానమందు విత్తబడును యాకోబు వ్రాసిన పత్రిక నాల్గవ అధ్యాయము మీలో యుద్ధములను పోరాటములను దేను నుండి కలుగుచున్నవి మీ అవయవములలో పోరాడు మీ భోగేఛల నుండియే గదా గాని మీకు దొరకుటలేదు నరహత్య చెయ్యుదురు మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు పోట్లాడుదురు యుద్ధము గాని దేవుని అడుగనందున మీకేమియో దొరకదు మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమియో దొరకుటలేదు వ్యభిచారణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరగరా కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో వాడు దేవునికి శత్రువగును ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అని లేఖనము చొప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా కాదుగాని ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది కాబట్టి దేవునికి లోబడియుండు అపవాదిని ఎదిరించుడి అప్పుడు వాడు మీ నుండి పారిపోవును దేవుని దేవునియొద్దకు రండి అప్పుడాయన యొద్దకు వచ్చును పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి వ్యాకులపడు దుఃఖపడు ఏడువుడి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి అప్పుడాయన మిమ్మును హెచ్చించును సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడుకుడి తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి ఒక్కడే ధర్మశాస్త్రమునో నియమించి న్యాయము విధించువాడు ఆయనే రక్షించుటకునూ శక్తిమంతుడై ఉన్నాడు పరునికి తీర్పు తీర్చుటకు నీవివడవు నేడైనను రేపైనను ఒకనొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతమురండని చెప్పుకునవారలారా రేపేమి సంభవించునో మీకు తెలియదు మీ ఏపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు వారే కనుక చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతమని చెప్పుకొనవలను ఇప్పుడైతే మీరు మీ యందు అతిశయపడుచున్నారు ఇట్టి అతిశయమంతయు చెడ్డది కాబట్టి మేలైనది చెయ్యనెరిగియు ఆలాగు చెయ్యని వానికి పాపము కలుగును యాకోబు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇదిగో ధనవంతులారా మీ మీదికి వచ్చడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి మీ ధనము చడిపోయెను మీ వస్త్రములు చిమ్మటలు కొట్టినవాయను మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలే మీ శరీరములను తినివేయును అంత్యదినములయందు ధనము కూర్చుకొంటిరి ఇదిగో మీ కోసిన పనివారికి ఇక మీరు మోసముగా బిగపట్టిన కూలి ముర్రపెట్టుచున్నది మీ కేకలు సైన్యములకు యగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చుయున్నవి మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వదదినమందు మీ హృదయములను పోషించుకొంటిరి మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు అతడు మిమ్మును ఎదిరింపడు ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగియుండు చూడుడి వ్యవసాయకుడు వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టునుగదా రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగియుండు మీ హృదయములను స్థిరపరచుకొనుడి సహోదరులారా మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకనుమీదనొకడు శనగకుడి ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు నా సహోదరులారా ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకునో ఓపికకునో మాదిరిగా పెట్టుకొనుడి సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము గదా మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి ఆయన ఎంతో జాలీయు కనికరమును గలవాడని మీరు తెలుసుకొనియున్నారు నా సహోదరునారా ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశముతోడనిగాని మరి గాని మరిదేని ఒట్టు ఒట్టుపెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను మీలో ఎవనికైనానో శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చెయ్యవలెను ఎవనికైనానో సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను మీలో ఎవడైనను రోగి అయ్యున్నాడా అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును ప్రభువు అతని లేపును అతడు పాపములు చేసినవాడైతే పాపక్షమాపణ నొందును మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదైయుండును ఏలియా వంటి స్వభావము గల మనుషుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చెయ్యగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు అతడు మరలా ప్రార్థన చెయ్యగా ఆకాశము వర్షమిచ్చను భూమి తన ఫలము ఇచ్చను నా సహోదరులారా మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒక్కడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము మళ్ళించువాడు మళ్లించువాడు నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను